జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని, ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు. మార్చేవాళ్ళు అంటే ఏంటి? అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు. మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి? పెద్దిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా? బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా? మా జిల్లాలో జగ్గయ్యపేట అనౌన్స్ చేశారా? నందిగామ అనౌన్స్ చేశారా? విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా? గన్నవరం అనౌన్స్ చేశారా? గుడివాడ అనౌన్స్ చేశారా? నూజివీడు అనౌన్స్ చేశారా? ఈనేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళకి. అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరిస్తారు? ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా? లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గడిస్తాడా? లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు? ఎవడిస్తాడు? అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. ఎవడ పౌడర్ డబ్బా గడేసిన news all bogus news. A B N అంటే ఏంటి? All bogus news.
Sir, media మీడియాలో వచ్చిన కథనాలు కాకుండా ఇప్పుడు గుడివాడలో ఫ్లెక్సీలు వెళ్తున్నాయి సార్.
Radhakrishna ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ?
ఫ్లెక్సీలు మాకైతే గ్రూపుల్లో రెండు ఫ్లెక్సీలు వచ్చినాయి సార్.
మార్కెట్ సెంటర్లో
గ్రూపులో కదా. మరి నువ్వు ఎక్కడ చూసావు గుడివాడలో?
మార్కెట్ సెంటర్లో ఉంది సార్
మార్కెట్ సెంటర్లో
మరి ఫ్లెక్సీలు అంటారు, ఫ్లెక్సీనా?
ఒకటి. అంటే ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు, రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు కదా.
నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారికి కూడా గుడివాడ సీట్ ఇస్తాడు రాధాకృష్ణ.
మార్కెట్ సెంటర్లో ఒకటి కట్టారు సార్.
ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు, పొద్దున్న తీశారు. ఎవడో గులగాడు రాత్రి కట్టించాడు ఎవడో.
అంటే ఆ వ్యక్తి అధిష్టానం దగ్గర కూడా వెళ్ళి కలిశాడని పొద్దున్న టాక్ నడుస్తుంది సార్.
ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది, లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు, లేకపోతే నేను చెబుతా. వీళ్ళ కింద దురదగుండాకులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో, ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు? ఇప్పుడు నన్ను ఓడించాలంటే కనుక చంద్రబాబు గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి. అది అట్టాగే ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తా, నా సీటు పోద్దా? నాకు సీటు
నూటికి నూరు శాతం మీరే పోటీ చేయబోతున్నారా గుడివాడ
అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. రాధాకృష్ణ గారు ఎవడో, బిఆర్ నాయుడు గారు ఎవడో, పోట డబ్బా గారు ఎవడో. ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు?
అధిష్టానం?
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు, లేకపోతే వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది. ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా న్యూస్ చెప్పుద్దా? ఎవరు చెబుతారు? నాకు సీటు మార్చడం, లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం, లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు? మా పార్టీ వాళ్ళు చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈడెవడు బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా న్యూస్ ఈ పొగడి నా కొడుకులు మారుతారు నా సీటు.
అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరు ఉన్నారు, మీకు మీకు వివరణ ఏమన్నా ఎవరు?
ఎవడో ఇటు
జరిగిందా దీని మీద?
ఫ్లెక్సీ లేకుండా నేను చంద్రబాబు నా ఎవడో చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏదైనా రాధాకృష్ణ పోటీ చేస్తాడు, ఓ ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు ఆ వేసిన నా కొడుకులు దురదకుంట కాళ్ళు ఎవడెవడు కట్టించి ఉంటాడు ఫ్లెక్సీ. రాత్రి ఎన్నింటికి కట్టారు?
పన్నెండున్నరకి.
రాత్రి పన్నెండున్నర కట్టారు. పొద్దున ఎన్నింటికి తీశారు? ఎవరు తీశారు? ఎవరు తీశారు? మన నా ఫ్లెక్సీ తీశారు, నా మీ దగ్గరికి వచ్చాడా? ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడ తెలుగుదేశం పార్టీ సీట్ అని, బిఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు, పౌడర్ డబ్బా గారు ఏమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోద్ది, వాళ్ళకి ఇచ్చేస్తాడని చంద్రబాబు గారి సీటు. ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నింటికి చెప్పాడు? నాలుగు గంటలకు చెప్పాడు. చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని. గన్నవరం నేను వెళ్తానంటే ఒకటి చెబుతాడు. గన్నవరం వల్లభనేని వంశీ పోటీ చేస్తాడు. ఆయన ఎవరిని మారుతాడని నా కొడుకులు చెప్పారా? గుడివాళ్ళ నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారని ఎల్లో మీడియా. మన చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రకటిస్తున్నాడు రాధాకృష్ణ ఒక్కో జిల్లా, బిఆర్ నాయుడు లిస్టు ప్రకటిస్తున్నాడు, పౌడర్ డబ్బా గారు లిస్టు ప్రకటిస్తున్నాడు. మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బఫూన్ వాళ్ళు.
అంటే మీ సీటు అనౌన్స్ చేయకపోవడంతో
ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి చేయలే. మరి ఆయన కూడా అయిపోయారు ఒక పేరు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు. నాలుగు గంటలకు చెప్పాడు. చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని. గన్నవరం నేను వెళ్తానంటే ఒకటి చెబుతాడు. గన్నవరం వల్లభనేని వంశీ పోటీ చేస్తాడు. ఆయన ఎవరిని మారుతాడని నా కొడుకులు చెప్పారా? గుడివాళ్ళ నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారని ఎల్లో మీడియా. మన చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రకటిస్తున్నాడు రాధాకృష్ణ ఒక్కో జిల్లా, బిఆర్ నాయుడు లిస్టు ప్రకటిస్తున్నాడు, పౌడర్ డబ్బా గారు లిస్టు ప్రకటిస్తున్నాడు. మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బఫూన్ వాళ్ళు.
అంటే మీ సీటు అనౌన్స్ చేయకపోవడంతో
ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి చేయలే. మరి ఆయన కూడా అయిపోయారు ఒక పేరు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు.
Please subscribe Dot News.